హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. యాంకర్ శ్యామల మీద రెండు కేసులు నమోదైన నేపథ్యంలో ఆ అరెస్టుకి తెలంగాణ పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు అనేటువంటి సమాచారం బయట ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో యాంకర్ శ్యామల తన మీద నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయాలని హైకోర్టును అప్రోచ్ అయింది. అయితే ఇదే క్రమంలో యాంకర్ శ్యామల చుట్టూ అనేక ప్రశ్నలు జరుగుతున్నాయి. యాంకర్ శ్యామల ప్రమోట్ చేసిన యాప్ ఎవరిది? మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్దా, లేదు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి యాప్నే యాంకర్ శ్యామల ప్రమోట్ చేశారా? ఆ యాప్కి ఓనరు ఎవరు అనే క్వశ్చన్ చుట్టూ చాలా వార్తలు పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. మరి వాటిలో ఉన్నటువంటి వాస్తవాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు dv srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, యాంకర్ శ్యామల మీద రెండు కేసులు నమోదైంది. ఒకటేమో పంజాగుట్ట పోలీస్ స్టేషన్, రెండేమో మియాపూర్ పోలీస్ స్టేషన్. ఆమె బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల ఆమె మాటలు నమ్మి నష్టపోయామని చెప్పేసి ఒక వ్యక్తి నిన్న మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం ఫలితంగా ఆమె మీద కేసు నమోదైంది. అయితే ఇప్పుడు యాంకర్ శ్యామల ఎక్కడున్నారో తెలియదు, అదృశ్యంగా ఉన్నారు. కానీ ఆమె తరపున ఒక పిటిషన్ మాత్రం ఇలా హైకోర్టులో అప్రో ఆమె హైకోర్టును అప్రోచ్ అయింది, నా మీద నమోదు చేసిన ఎఫ్ఐఆర్ని కొట్టివేయాలని చెప్పేసి. అదే క్రమంలో ఆమె ఎవరు ఏ యాప్ని అయితే ప్రమోట్ చేస్తుందో ఆ యాప్కు ఓనర్ ఎవరు, అనిల్ కుమార్ యాదవ, జగన్మోహన్ రెడ్డి? ఈ ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దీని మీద ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది?
ఎవరు ఆమె తరపున అడ్వకేటు? పొన్నవోలా లేకపోతే నిరంజన్ రెడ్డి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్లే ఆమె తరపున వేసిందా? ఇవాళ శ్యామల అండర్ గ్రౌండ్లో ఉన్న నేపథ్యంలో అంటే ప్రకాష్ రాజ్ ఒక వీడియో వదిలారు.
అవును,
నేను ఎప్పుడో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చేశాను, అది తప్పే అని ఒప్పుకుంటూ ఇది ఒక వ్యసనంగా మారింది, యువత దీని బారిన పడద్దంటూ ఆయన ఇచ్చిన వీడియో. ఆయనే కాదు, విజయ్ కూడా, ఎవరో దేవరకొండ లేకపోతే దగ్గుబాటి రానా వాళ్ళకి స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. ఏది పొరపాటు, లేకపోతే ఇంకా ఎవరు మీరు దీనికి మాకు తెలియక మోసపోయామని. ఎవరు అనన్య నాగళ్ళ నిన్న కూడా ఏదో ఛానల్లో మాట్లాడుతూ ఆమె కూడా చెప్పింది. ఎలా వీళ్ళు తెలియక ఆ డబ్బు సంపాదన కోసమో లేదు ఒక ఉచ్చులో పడటమో, అందరూ ఇచ్చారు కాబట్టి మీరు కూడా ఇచ్చామనో దాంట్లో ఇరుక్కున్నారు. అదొక విష సర్కిల్. ఏది ఇవాళ ఈ యాప్స్, ఈ బెట్టింగ్ యాప్ లేకపోతే గేమింగ్ యాప్స్ వెయ్యి మంది పైన ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ సజ్జనార్ అసలు దీని మీద ఒక ఉద్యమంలాగా తీసుకున్నాడు ఇక్కడ. ఏంటి ఇది, కేంద్ర ప్రభుత్వం నీకు ఐదు వందల ఎనభై ఒక్క యాప్ల్ని నిషేధించింది.
అవును,
ఎప్పుడు? లాస్ట్ ఇయరే అనమాట. అందులో నూట ఎనభై ఆరు ఇవే, ఏది బెట్టింగ్ యాప్లు, ఒక ఎనభై నాలుగేమో గేమింగ్ యాప్స్. అరే పేపర్ చూస్తే చాలు నీకు ఏంటి, బిడ్డలిద్దరినీ చంపేసి టెక్కీ ఆత్మహత్య, మాదాపూర్.
అవును.
ఇంజనీరింగ్ చదివే విద్యార్థి నాలుగు లక్షల అప్పుల పాలు, సూయిసైడ్, తల్లిదండ్రుల గగ్గోలు. అసలు ఏ పేపర్ చూసినా ఇలా ఉంటున్నప్పుడు వీళ్ళకి సామాజిక బాధ్యత లేదు. అంటే డబ్బు కోసం ఏ గడ్డైనా తింటారా? సెలబ్రిటీస్గా వీళ్ళ మీద ఎంత బాధ్యత ఉంది?
ఇంకోటి కూడా సార్, అందరూ లేవనెత్తని ఒక కొత్త పాయింట్ నేను లేవనెత్తా ఉన్నాను. ఇది నాకు నాకున్న అనుమానం ఏంటంటే, భారతదేశమే జరుగుతున్న సైబర్ వార్. మన దేశంలో యువత ఎక్కువ, రేపు జనాభాలో కూడా మనం చైనాను దాటిపోయాం. మనకి ఆర్థిక వృద్ధికి అవకాశాలు ఎక్కువ ఉన్నటువంటి సమయంలో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయటానికి జరుగుతున్నటువంటి సైబర్ కుట్ర అని నా నా అనుమానం. ఇది దేశాలు దాటుతుంది ఈ డబ్బు అనేటువంటిది.
ఎందుకంటే ఇవన్నీ కూడా చైనా నుంచే వస్తున్నట్టు ఉంటాయి మొత్తం.
అవును, China, Pakistan, Kazakhstan, Afghanistan anti social elements create చేస్తున్న యాప్లు ఇవన్నీ.
ఈ ఈ భారతదేశం వీళ్ళు ఒక లక్ష్యం పెట్టుకుని ముందుకెళ్తున్నారు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ. మనకున్నటువంటిది ఏది? ఇది ధనిక సంపన్న వనరులు ఉన్నటువంటి పేద దేశం.
అవును.
అంటే ఇది వనరుల రీత్యా సంపన్న దేశం, కానీ పేదల ఎక్కువగా ఉన్నటువంటి దేశం. మనకున్నది మానవ వనరులే ఎక్కువ.
అవును.
కాబట్టి ఆ మానవ వనరులనే కనుక దెబ్బతీస్తే, మొదలు నరికితే భారతదేశాన్ని ఇక భవిష్యత్తులో పైకి లేవనీయకూడదన్న కుట్ర కూడా దీంట్లో ఉండి ఉండొచ్చు.
అవును.
దానికి ఇవాళ యువతని బలి చేయటం అనేది అమానుషం. నీకు రాక్షస క్రీడ ఏది గతంలో మనం చూసాం, క్రికెట్ బెట్టింగ్.
అవును.
ఎవరు? అనిల్ కుమార్ యాదవ్, అతని పైన ఆరోపణలు నెల్లూరు జిల్లాలో వాళ్ళ యొక్క రాజకీయం బెట్టింగ్ నుంచి వచ్చిందని. అంటే ఇటు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా లేకపోతే గేమింగ్ యాప్ల ద్వారా వీళ్ళు కోట్లకి పడగలెత్తి ఆ పిచ్చ డబ్బుని జనం మీద పంచి ఓట్లు కొని రాజకీయ అధికారం చెక్కి చేజిక్కించుకోవాలన మనకు కనపడుతున్నది అదనమాట. ఇప్పుడు ఆ మెరుగుమాల ఖాళీ, గుడివాడ గడ్డం గ్యాంగ్, కొడాలి నాని అనుచరుడు, అతను బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్లో నూజివీడు మామిడి తోటల్లో విపరీతంగా ఆడించటం. అదే కదా ఈ చీకోటి ప్రవీణ్ను, కొడాలి నాని, లేకపోతే వల్లభనేని వంశీ, క్యాసినోలు, లేకపోతే పేకాట, జూదాలు.
అనిల్ కుమార్ యాదవ్ కూడా చాలా కేసులు బెట్టింగ్ సంబంధించి.
ఇప్పుడు ఈ యాప్ ఎవరిదని అడిగారు. ఏది శ్యామల ప్రమోట్ చేసిన యాప్ అనిల్ కుమార్ యాదవ్కి సంబంధించిందా, లేకపోతే చీకోటి ప్రవీణ్కి సంబంధించిందా, లేకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి వీటిని ప్రమోట్ చేస్తున్నారా?
ఇప్పుడు ఈ ప్రచారం గట్టిగా జరుగుతుంది సార్. ఇది లండన్లో తయారు చేయబడ్డ యాప్, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది, డబ్బును లండన్ తీసుకెళ్ళటానికి యాప్ను తయారు చేశారు. ఇలా రకరకాల ప్రచారం నడుస్తున్నాయి మరి సోషల్ మీడియాలో అయితే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద మనీ లాండరింగ్ కేసులు లక్ష తొంభై ఉన్నాయి, ఈడీ కేసులు తొమ్మిది ఉన్నాయి, సిబిఐ కేసులు పన్నెండు ఉన్నాయి. ఇప్పుడు దీనిలో ఈడీ ఎంటర్ అవుతోంది. ఇక్కడ
ఇప్పుడు ఇంకోటి కూడా, ఈ యాప్ను ప్రమోట్ చేసినందుకే ఆమెకు వైసీపీ అధికార ప్రతినిధి పోస్ట్ ఇచ్చారనే చర్చ కూడా నడుస్తుంది.
శ్యామలకి రీతు చౌదరి, ఆమెకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ సంబంధాలు.
ఆహా. ఆ!
అతను ఎవరో చామకుర్తి శ్రీకాంత్, అదొక ఏడు వందల కోట్ల భూ కుంభకోణం ఏదో.
ఆ! <chuckles> అవును.
కాకపోతే ఆమె మొన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టుంది, కొంత సారీ చెప్పినట్టుంది. ఎవరు? రీతు చౌదరి. ఇప్పటి వరకు శ్యామలు ఎందుకని ఒక వీడియో విడుదల చేయలేదు అంటే దీని వెనక లింకులు ఏంటి? మీరన్నట్టు అసలు ఈ యాప్ కానీ లేకపోతే ఈ వైసీపీ ఈ సెలబ్రిటీస్ కానీ వీళ్ళందరూ కూడా మరి పార్టీ యాప్స్నే ప్రమోట్ చేశారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బెట్టింగ్ యాప్లకి ఉన్న లింక్ ఏంటి?
Yes. Yes.
వీటిపైనే ఇవాళ తెలంగాణ పోలీస్ దృష్టి పెట్టాలి, ఆంధ్ర పోలీస్ దృష్టి పెట్టాలి.
ఎస్. Yes.
మనం ఇప్పుడు వీళ్ళపైన పెట్టిన కేసులు ఉన్నాయి, సెక్షన్ త్రీ వన్ ఎయిట్ ఏది బిఎన్ఎస్, లేకపోతే Telangana gaming act double one two B N S, ఈ సెక్షన్లన్నీ పెట్టిన నేపథ్యంలో వీళ్ళు కనుక జైలుకి వెళ్తే కనీసం ఇక ఏడెనిమిదేళ్ళు బయటకు వచ్చే ప్రసక్తే లేదనమాట. ఇవాళ యువతని కబళిస్తున్న ఒక మహమ్మారిగా మారింది. మనకి కరోనా కన్నా ఇది ప్రమాదకారి. ఏది? ఈ గేమింగ్ యాప్లు లేకపోతే బెట్టింగ్ యాప్లు. దీనిపైన అసలు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టి పెట్టాలి. ఆయన ఏంటి, ఏదో మావోయిస్టులను అణిచేశామన్నారు. ఇవాళ కూడా మాట్లాడుతూ అమిత్ షా ఏమంటున్నారు, రెండు వేల ఇరవై ఆరు కల్లా మావోయిస్టులు అనేది రూట్ అవుట్ అన్నారు. మావోయిస్టులు అణిచేశారు, అభినందనలు. కానీ మావోయిస్టుల కన్నా కూడా ప్రమాదకరమైనటువంటి యాప్స్
అసలు మావోయిస్టులు అమ్మ ఏ మాటకొస్తే అది బ వాళ్ళు కొంత భారతీయులు. కానీ వాళ్ళేదో ఆర్థిక సమానత్వం, ఇంకో సిద్ధాంతం కోసమో, గిరిజనులు ఎదుర్కొన్న సమస్యల కోసమో తుపాకులు పట్టుకుంటారు. తుపాకులు పట్టుకుంటారు కాబట్టి చట్టవిరుద్ధమైన పనులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని చంపేస్తున్నారు కానీ సార్, వాళ్ళు చేసే డిమాండ్‌లో జెన్యూనిటీ ఉంటది. కానీ వీళ్ళు వీళ్ళు మరీ దారుణంగా సార్ వీళ్ళైతే మరి.
వాళ్ళేంటి, వాళ్ళ ఆర్థిక అసమానతలపైన వాళ్ళ పోరాటం ఒక సిద్ధాంతమైన పోరాటం అది.
అవును. అవును.
ఇదేంటిది? ఇది సిద్ధాంతం కాదు, ఇది వ్యసనం కాదు, ఇది ఏంటిది?
వ్యసనం కదా సార్.
ఇది డబ్బు
హ్మ్.
వ్యసనం. నీకు నీకు ఆ డబ్బు వ్యామోహంలో పడి వీళ్ళు ఏ విధంగా అయితే ఇప్పుడు ఈ సెలబ్రిటీలు ఇది ఒక పాతి మంది బయటకు వచ్చారు.
వాళ్ళకి వీళ్ళకి ఆ సంబంధమే లేదు కదా సార్. వీళ్ళు చాలా
ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే సినిమా నటులు కావచ్చు, లేకపోతే ఈ మీడియా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఈరోజు స్టేషన్ల చుట్టూతా తిరగటం, లాయర్ల చుట్టూతా తిరగటం దురదృష్టం అన్నమాట.
Thank you sir.